హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాలల కథలకు స్వాగతం. ఈ కథ విష్ణుశర్మ రచించిన పంచతంత్రం నుండి తీసుకునబడింది. గళం వసంతశ్రీ. కథ పేరు బాటసారి బంగారు కడియం. పిల్లలు ఇక్కడికి రండి, మీకు కథ చెప్తాను. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక మర్రి చెట్టు ఉంది. దానిమీద ఎన్నో పక్షులుంటున్నాయి. ఒకరోజు వేటగాడు అడవిలో నూకలు చల్లి వాటిపై వలపన్నాడు. పావురాలు కొన్ని ఆకాశంలో ఎగురుతూ కింద భూమి మీద ఉన్న నూకల్ని చూశాయి. వాటిని తినాలని ఆశగా కిందకు దిగాయి. ఎక్కడికి అన్నాడు చిత్రగ్రీవుడు. అతను ఆ పావురాలకు రాజు. కింద నూకలున్నాయి, తిందాం అన్నాయి పావురాలు. ఆగండి ఆగండి, తొందరపడవద్దు. మనుషులే కనిపించని అడవిలో నూకలెక్కడి నుంచి వస్తాయి? ఇందులో ఏదో మోసం ఉంది. ఇలా ఆశపడే పూర్వకాలంలో ఓ బాటసారి పులినోటికి చిక్కి మరణించాడు. మీకు ఆ కథ చెప్తాను వినండి అన్నాడు పావురాల రాజు చిత్రగ్రీవుడు. ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు గట్టున పొద ఉంది. ఆ పొదలో ఉన్న ముసలి పులి అటువైపుగా వెళ్తున్న బాటసార్లను పిలుస్తూ ఉండేది. ఒకసారి గట్టు మీద నుంచి పోతున్న ఓ బాటసారిని ఇదిగో అని కేకేసింది. పిలుస్తున్న పులిని చూసి బాటసారి భయపడ్డాడు. భయపడకు, చూశావా నా చేతిలోని బంగారు కడియం? నీలాంటి పుణ్యాత్మకు దీన్ని ఇవ్వాలని నా కోరికగా ఉంది. ఆ చెరువులో స్నానం చేసి శుచిగా వచ్చి ఈ బంగారు కడియాన్ని తీసుకో అంటుంది పులి. కాని బాటసారి పులి చేతిలో కడియం తీసుకోవాలంటే కొంచెం భయపడ్డాడు. ఎందుకంటే అది క్రూర జంతువు, తన్ని చంపుతుందేమో అని భయం. ఒకవైపు దగదగా మెరుస్తున్న బంగారు కడియం మీద ఆశ, మరొకవైపు ప్రాణం మీద తీపి. అందుకని భయంగా పులితో ఇలా అంటాడు, నువ్వేమో క్రూర జంతువు, నేనేమో మనిషిని. నీ దగ్గరకు రావాలంటే నాకు భయంగా ఉంది, నిన్నెలా నమ్ముతాను అని అంటాడు. అప్పుడు దానికి పులి అంటుంది, నువ్వన్నది నిజమే, నేను క్రూర జంతువునే. అయితే యవ్వనంలో ఉన్నప్పుడు చాలా పాపాలు చేశాను. ఎందరో జంతువుల్ని మనుషుల్ని పొట్టన పెట్టుకున్నాను. అప్పుడు చేసిన ఆ పాపాల్ని కడిగేసుకోవాలనుకుంటున్నాను. అందుకే ఈ బంగారు కడియాన్ని ఎవరికైనా ఇచ్చి నా పాపాలను కడిగేసుకుందామనుకుంటున్నాను అంది పులి. బాటసారికి కడియం మీద ఆశ, ఇంకో పక్క ప్రాణం మీద తీపి, ఈ రెండిటి మధ్య ఆలోచిస్తూ ఉంటే పులి ఇంకా అతన్ని నమ్మించటానికి ఇలా అంటుంది. నేను ముసల్దాన్నయ్యాను, పరిగెత్తలేను, చేతిగోళ్ళు కాలిగోళ్ళు మొద్దుబారాయి, పండూడిపోయాయి, కళ్ళు కనపట్టల్లా, మాంసం తింటం ఎప్పుడో మానుకున్నా. ఇంకా నా మీద నమ్మకం కలగలేదా? లేనిపోని ఆలోచించకు, వెళ్ళి ఆ చెరువులో స్నానం చెయ్యి అంది పులి. పులి మాటల కన్నా ఆ బాటసారికి బంగారు కడియం మీద ఆశతో స్నానం చేసేందుకు చెరువులో దిగాడు. చెరువులో ఉన్న బురదలో కూరుకుపోయాడు. కాలు తీద్దామంటే కూడా రావటం లేదు. రక్షించండి బాబో, రక్షించండి అని కేకలేశాడు బాటసారి. అరవకు, నేనున్నాగా, నిన్ను రక్షిస్తాను అని అడుగు వేసుకుంటూ ఆ చిక్కిన బాటసారి మీదకు దూకింది పులి. అతన్ని చంపి తన కడుపు నింపుకుంది. కథ ముగించి చిత్రగ్రీవుడు, విన్నారుగా, దురాశకు పోతే ఇలా ప్రాణాల్ని బలిపెట్టాల్సి వస్తుంది అన్నాడు. ఇలాంటి కథలు చాలా విన్నాం, నీకన్నీ అనుమానాలే. ఎదురుగా ఉన్న ఆహారాన్ని వదులుకోవడం నా వల్ల కాదు. నేను కిందకి దిగుతున్నాను, నాతో పాటు దిగేవాళ్లుంటే రండి, లేదంటే మీ ఇష్టం అని ఓ ముసలి పావురం కిందకి దిగింది. మిగతా పావురాలు పాపం ఆకలితో ఉన్నాయేమో, అవి కూడా దిగండి దిగండి అంటూ అన్నీ కిందకి దిగాయి. చిత్రగ్రీవుడు కూడా చేసేదేమీ లేక కిందకు దిగాడు. ఆ తర్వాత అన్ని పావురాలు వల్లో చిక్కుకున్నాయి. అయ్యయ్యో, వల్లో ఇరుక్కున్నాం, ఇవన్నీ ఈ ముసలి పావురం వల్లే జరిగింది అంటూ పావురాలన్నీ ముసలి పావురాన్ని తిట్టిపోశాయి. చిత్రగ్రీవుడు చెప్తున్నా మనం వినలేదు అని కన్నీళ్లు పెట్టుకున్నాయి అన్ని పావురాలు. బాధపడకండి, తప్పు మీది కాదు, ఆ ముసలి పావురాంది కాదు, తప్పంతా మన ఆకలిది. ఏడ్చి లాభం లేదు, ఇక్కడి నుంచి తప్పించుకునే ఉపాయాన్ని ఆలోచించాలి అన్నాడు చిత్రగ్రీవుడు. దగ్గరగా వస్తున్న బోయవాణ్ణి చూసి, అడుగో బోయవాడు వచ్చేస్తున్నాడు అని ముసలి పావురం గగ్గోలు పెట్టింది. మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలంటే అందరం ఒక్కసారిగా పైకెగరాలి. దీన్నే ఐకమత్యం అంటారు. ఐకమత్యాన్ని మించిన బలం లేదు. నేను 1 2 3 అనగానే అందరూ ఎగరాలి అంటూ 1 2 3 అంటూనే అన్ని పావురాలతో పాటు పైకి లేచాడు చిత్రగ్రీవుడు. బోయివాడు పావురాలతో పాటు వల కూడా పోవటంతో బోరుమన్నాడు. హుష్ హుష్ అంటూ కేకలేస్తూ పావురాల కోసం పరుగుదీశాడు. పరుగుదీసి అలసిపోయాడే తప్ప పావురాలు చిక్కలేదు, వల దక్కలేదు. పిల్లలు, ఈ కథలో నీతి ఏంటంటే దురాశ దుఃఖానికి చేటు, ఐకమత్యంగా ఉంటే మళ్ళెవరూ ఏమీ చేయలేరు. ఈ రెండు విషయాలు మీకు అర్థమయ్యాయి కదా. ఇక హాయిగా వెళ్ళి నిద్రపోండి.